హే గురు, ఇది విను.
నదుల పేరు చెప్పడానికి నా నదుల పేర్లు నాకు తెలియదు ప్రస్తుతానికి. మీకు ఎవరైనా తెలుసు అనుకుంటే కామెంట్ చేయండి. వాటర్ ఫ్రెండ్స్, చలికాలం కదా, అక్కడ హెవీ కూల్గా ఉన్నాయి, చాలా కూల్గా ఉన్నాయి. వాటర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ చూసారు కదా, వాటర్ సూపర్గా ఉంది, ప్యూర్ వాటర్, అసలు క్లీన్గా ఉంది వాటర్. వాటర్ అలా అటు నుంచి పోతున్నాయి మొత్తం. ఇక్కడ ఉన్నాయి వాటర్. నేను కాళ్ళు కడుక్కొని పైన దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్ చూసారు కదా, అక్కడికి వెళ్తున్నా. మీరు కూడా రండి, చూడండి వచ్చి. ఇక్కడ స్వాములు మాల ధరించిన వాళ్ళందరూ వచ్చి స్నానాలు చేస్తారు ఇక్కడ. ఇక్కడ మాల ధరించిన వాళ్ళు నైట్ పూట కూడా ఉంటారు అనుకుంటా స్వాములు వచ్చేసి. రండి ఫ్రెండ్స్, దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్ చూద్దాం. పూర్తి టెంపుల్ ఇది, కొండ గృహల్లో టెంపుల్, చాలా మోస్ట్ ఫేమస్ఫుల్ ప్లేస్ ఇది. లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారు ఇక్కడికి. గుట్టు బ్రిడ్జ్ నుంచి కొండలోకి పోవడానికి ఇక్కడ ఏం లేక వుడ్తో బ్రిడ్జ్ చేశారు. దీని మీద నడుస్తుంటే చాలా బాగుంది ప్రస్తుతానికి. చూశారు కదా, మనం గుడి టెంపుల్ ని సందర్శిద్దామండి. దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం ఉంది. ఈ విగ్రహం చుట్టూరు 9 సార్లు తిరిగితే కోరుకున్న కోరికలు మొత్తం నెరవేరుతాయంట ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. దత్తాత్రేయ స్వామి వారి పాదాలు ఇవి. స్వామివారు చూశారు కదా, 9 సార్లు తిరిగితే ఏ కోరికైనా సరే నెరవేరిద్దంట. చాలా మోస్ట్ పవర్ఫుల్ గాడ్ దేవుడు. రండి ఫ్రెండ్స్, పైకి వెళ్దాం. ఇక్కడ స్వాములందరూ కలిసి చేస్తారు, చూద్దాం రండి. రండి ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ ఇక్కడ ఏదో చేస్తున్నారు స్వాములు మొత్తం కలిసి, చూద్దాం రండి. పూజ చేస్తున్నారు హోమగుండం వేసి.
చూసారు కదా,
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ రంగనాథ స్వామికి, జై శ్రీ రంగనాథ స్వామికి.
దేరజ్ బాపు బాపు దేख इनेर मनुष्य काई कोई कोई सको तो निरवेश बापू देख बापू कत बैठा था हजर बापू इनेर कच्चा बच्चा मा गाड़ी गोदा मा खेतवाड़ी मा देख बापू करे कामे मा बरकत then देख बापू हरे तुम्हारे जो हरे हरे करे हनुमान गादी वाला।
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
పూజ చేశారు. ఇక్కడ స్వామివారికి నైవేద్యాలు చేస్తున్నారు. మొక్కులు ఉన్న వాళ్ళు నైవేద్యాలు చేస్తున్నారు స్వామివారికి. చూసారు కదా, నైవేద్యాలు చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ రేపు ఎల్లుండి చాలా బాగా చేస్తారు. ఇక్కడ అమ్మవారి ఇక్కడ మధుమతి అమ్మవారి టెంపుల్ ఇది.
మధుమతి రోజు అడుగుతున్నాడు విష్ణువుని, రోజు విష్ణు
ఇది నాలుగో టెంపుల్. అమ్మవారి పేరేం పేరు?
అమ్మవారికి ఆడ స్త్రీ కదా, ఆమె కదా, బ్రహ్మని అడిగిందంట విష్ణువుని, నా పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి రోజు చెప్తున్నాడంట. అందుకని సరే రోజు చెప్తున్నావు కదా అని చెప్పి ఆయన పెళ్లి చేసుకోవాలి చెప్పేశారు అని ఆ మధుమతి విష్ణువుకి భార్య.
మధుమతి విష్ణు దేవుడికి భార్య. ఇక్కడ
పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి చేసుకోవాలి అంటే నేను రోజు అడుగుతున్నావు కదా అని చెప్పి తీసుకున్నారు.
అదేలేండి. చూసారు, విన్నారు కదా ఫ్రెండ్స్, మనం తెలిసిన ఇక్కడ తెలియని సమాచారం వీళ్ళు అందించారు. చూడండి ఫ్రెండ్స్, మధుమతి దేవ అమ్మవారు గారు
మాత అంటాను ఎవరినైనా నేను.
చూశారు కదా అమ్మవారిని.
మగవాడు అంటే స్వామి స్వామి అనాలి, భర్తని, తల్లి నాన్నగారిని.
పదండి ఫ్రెండ్స్, పైన ఉన్న దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్కి వెళ్దాం. ఇది ఇప్పుడు మనం వచ్చేసి నాలుగో టెంపుల్ ఇక్కడ చూసింది మనం, నాలుగోది.
నాలుగో టెంపుల్ ప్రధానమైన సెంటర్ ఏరియా. ఇక్కడ నుంచే 4 టెంపుల్ ఉన్నాయి. మనం చూసాం కదా, ఫస్ట్ మెట్ల మించి వచ్చినప్పుడు 2 టెంపుల్ చూసాం. పక్కన వచ్చేసి రంగస్వామి వారి టెంపుల్, అమ్మవారి టెంపుల్. ఇక్కడ వచ్చేసి తలనీలాలు అంటే మొక్కుబడులు చేసుకున్న వాళ్ళు వెంట్రుకలు తీయడానికి ఇక్కడ ప్రధానమైన టెంపుల్ అది దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్. అది ఆ టెంపుల్లోకి నేను వెళ్తున్నా, రండి చూపిస్తా మీకు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా సరదాగా వచ్చి ప్రశాంతం కోసం కావాలనుకున్నా ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంది ప్లేస్, I mean temple దగ్గర. ఇదే దత్తాత్రేయ స్వామి వారి ముఖద్వారం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి స్వామి వారి దగ్గరికి చూడాలంటే. ఇది కొండ మీద మెట్లు ఏర్పాటు చేశారు. మెట్లు స్వామివారి దర్శనాని కోసం ఈ మెట్లు ఎక్కి కంపల్సరీ వెళ్ళాలి. మెట్లు ఉన్నాయి. ఇది మోస్ట్ ఫేమస్ టెంపుల్. ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తుంటారు ఈ స్వామివారి దర్శనం కోసం. ఇక్కడున్న ఈ చుట్టుపక్కల గ్రామస్తులు మొత్తం వస్తుంటారు స్వామివారి దర్శనానికి. ఇక్కడ ఈ మెట్లెక్కి చూస్తే పక్క కొండ, పూర్తి కొండ ప్రాంతం చూశారు కదా, పూర్తి కొండ ఉంది. దాని ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఒక స్టెప్ ఎక్కాము. మెట్లు మాత్రం చాలా ఎత్తుగా ఉన్నాయి. మెట్లు ఎక్కాలంటే గస వస్తుంది. చిన్నగా రండి ఫ్రెండ్స్. నేనైతే చిన్నగా వెళ్తున్నా, మీరు ఏమైనా వస్తే గబగబా ఎక్కువ దలుచుకున్న వాళ్ళు ఎక్కి వెళ్ళిపోవచ్చు. ఇంత కొండపైన స్వామివారి వెళ్ళడం చాలా మంచి గొప్ప విషయం ఇక్కడ గుర్తించడం దత్తాత్రేయ స్వామి వారిని. మెట్లు మాత్రం చాలా హెవీ హైట్ ఉంది ఫ్రెండ్స్. మేము చెప్పుకున్నాం కదా ప్రధానమైన టెంపుల్ అని, ఇదే ప్రధానమైన ఇక్కడ వచ్చేసి ప్రధానమైన టెంపుల్ ఎత్తిపోతలలో famous temple, very very famous. ఇది ఈ టెంపుల్ చూడటానికి మనం వచ్చాం. చాలా ఫేమస్ టెంపుల్ దత్తాత్రేయ స్వామి వారు. చూడండి ఫ్రెండ్స్, దత్తాత్రేయ స్వామి వారు అయిపోయింది. మీకు చూస్తే ఇలా కానొస్తుంది మనకి. పక్కనే జెండాలు ఏర్పాటు చేశారు స్వామి వారికి.
జెండాలు కడుతున్నారు ఇక్కడ.
జెండాలు బంజారా కింద.
బంజారా కింద జెండాలు కడతారు. ఇక్కడ స్వామివారి గురించి ప్రత్యేక గురించి ఈ స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి, ఇక్కడ ఎందుకు ఈ జెండాలు కడతారు స్వామి?
మొక్కుబళ్ళు.
మొక్కుబడిన వాళ్ళు కడతారు.
మొక్కుబళ్ళు పాశం వండుకొని నైవేద్యం వండుకొని గుండంలో వేసి నెయ్యి వేసి దండం పెట్టి మన కోరికల సమస్యలు ఏమున్నాయో మనసులో అనుకొని దండం పెట్టుకొని పోవాలి.
మీరు సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారు?
ఈ తరాలు మారిపోయినాయి.
తరాలు మారిపోయినాయి.
ఇప్పుడు పుట్టింది కాదు ఈ స్వామి, విశ్వామిత్రుడు కట్టించిన గుళ్ళు.
విశ్వామిత్ర స్వామి కట్టించిన గుళ్ళు.
సత్యహరిశ్చంద్రుడిని వరం కోరుకోలే, ఆయన నాకు ఇంత కావాలని విశ్వామిత్రుడిని అడిగిండు.
ఆ తీగ అక్కడ దారిలో పెడుతున్నాను.
అడిగినందుకు ఆ టైంలో కట్టిన గుళ్ళు.
ఈ గుళ్ళు, ఈ గుళ్ళకి చాలా ప్రాధాన్యత ఉంది.
ఇప్పుడు పుట్టినే కావు.
స్వామివారు నాకు పూజ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, పదండి కిందికి వెళ్దాం.
స్వామి కూడా.
దానికి
చూసారు కదా టెంపుల్ మొత్తం ఇదే. ఈ కొండ మీద 3 స్టెప్పులు పడి ఎక్కువ వస్తే దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్ ఉంది. టెంపుల్ కూడా చూపించా కదా మీకు. మనం చూసొచ్చాం కదా, ఇదే పూర్తి దిగా ఇప్పుడే కిందికి. చూడండి ఫ్రెండ్స్, ఈ ముఖదారానికి బ్యానర్ ఏర్పాటు చేశారు. చూసారు కదా, పైనుంచి దిగొచ్చాం కిందికి. ఇష్టమైన నైవేద్యాలు చేసి ఇక్కడ ఇలా చేస్తున్నారు భక్తులు. చూసారు కదా పుణ్యక్షేత్రం గురించి ఇక్కడ స్వామివారు ఉన్నారు. మనం ఆయన గురించి అడిగి తెలుసుకుందాం. ఆయన అడిగి చెప్పండి స్వామి, ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఎలా ప్రసిద్ధి చెందింది?
ఇది ఇప్పుడు కాదు నాయన, సప్త ఋషులు టెంపుల్ విశ్వామిత్రుడు తపస్సు చేసుకున్న ముందు సప్త ఋషులు చేసుకున్న టయానికి ఇది ముక్కోటి దేవతలు సప్త ఋషులు అందరి దీంట్లో అన్నదానం చేసుకున్నారు. పైన ఉన్న స్వామివారు ఏకముఖి దత్తాత్రేయ స్వామి వారి పైన ముక్కోటి దేవతలకు గురువు ఆయన కాబట్టి ఇక్కడ ఎతో తపో స్థలమని దీని నామకరణం ఎత్తిపోతలని మారింది.
మారింది కాలక్రమంలో వీళ్ళు ఇప్పుడు ఎత్తిపోతలని పేరు మార్చుకున్నాడు, పలకడానికి బాగుంటది
ముందు మారింది ఇది మునులు మన గుత్తికొండ నుంచి ఇక్కడ నుంచి ఒక బెడ ఉంది, ఇక్కడ నుంచి శ్రీశైలం కదిలివనం ఒక బెడ ఉంది, పైవారి స్వామి వారి కింద ఒక బెడ ఉంది.
బెలం అంటే గృహ, వెళ్ళడానికి పుణ్యక్షేత్రాలు వెళ్ళడానికి నుంచి కూడా మునీశ్వరులు గృహ అప్పట్లో ఉండేది.
గృహ గృహ గృహం ఉంది ఉంది ఉంది.
ఇప్పుడు కూడా ఉన్నదా? ఇప్పుడు కూడా ఉంది. కానీ ఇప్పుడు
ఎప్పుడు కూడా ఒక్కొక్క నైట్ లోపట ఆ యొక్క గుత్తికొండ నుంచి సప్త ఋషులు వస్తారు.
ఇప్పుడు కూడా వస్తారు.
శ్రీశైలం నుంచి ముక్కోటి దేవతలు వస్తారు. వీళ్ళు మాత్రం భజన చేయటం కార్యక్రమం కానీ, ఒక డబ్బుకు కొట్టడం, ఒక గిటార పాడి ఆర్తి ఇచ్చినట్టుగా గొంతులు శబ్దాలు వినపడతాయి.
ఇక్కడ ఇప్పుడు గృహలో నుంచి.
ఇప్పుడు కూడా వినపడుతుంది గృహాల నుంచి. ఆ అమ్మవారి గుళ్ళు కానీ పైస్వామి వారి గుళ్ళు కానీ గృహాల నుంచి ఇప్పుడు కూడా వినపడుతూ ఉంటాయి. ఇది బంజారా ఏ పూర్వకాలంలో ఆ స్వామివారి వాళ్ళ కలిసి ఈ బంజారా భక్తులకి నేను ఇక్కడ ఉన్నానని తెలిపాడంట కాలంలో. ఏది మన అప్పుడు రవాణా కాలంలో ఆవుల మీద గోవుల మీద రవాణా చేసుకునే వాళ్ళు. ఆ టైంలో కలిశారు మా యొక్క ఆచారాన్ని. అక్కడ నుంచి ఇప్పుడు దాకా ఈ స్వామివారికి భక్తులు బంజారా వాళ్ళు మాత్రం మస్తు ఇప్పుడు వచ్చి నేదాలు పెట్టి ఆ ఆవు నెయ్యితోటి బెల్లము కుడుకలతోటి పంచదారతోటి తీపి వస్తువుతోటి పూజ చేస్తా ఉన్నారు. ఆవు పాలు,
స్వామివారికి ఇష్టమైన నైవేద్యం తీపి వస్తువుతో నైవేద్యం.
తీపి వస్తువు పాలు ఇట్లాంటి పాశం వండి ఆ స్వామివారి ఆవు నెయ్యితో కానీ పూజిస్తారు. ఇక్కడ ఆ పూజించిన దైవభక్తి పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది. ఒక బాధపడి ఉండి ఒక 41 రోజులు కానీ 21 రోజులు ఉంటే కానీ ఆ బాధల సమస్యల నుంచి బయటపడతారు. ఒక కర్మానికి ఏదో ఒక జీవిలో ఏదో బాధపడి ఒక జబ్బు కర్మగా వచ్చిందనుకో, ఆయన కూడా సేవ చేసుకుంటే ఆ కర్మలన్నీ తొలగుతున్నాయి, అది ఎగిరిపోతుంది.
తొలగిపోతాయి.
అదే 3 గంటలన్నర 3:30కి 4 ప్రాంతానికి ఆ వాగులో స్నానం చేసి ఆ మేడి చెట్టు ప్రదక్షిణ చేసుకుని తెల్లారుజామున
అంటే 3, 3:30 4 తెల్లారుజామున, సాయంత్రం తెల్లారుజామున.
3 గంటలకు 3:30కి 4ంటికి అయినా స్నానం చేసి ఆ మేడి చెట్టు ప్రదక్షిణ చేసుకుని పైన పోయి దర్శనం చేసుకుని మళ్ళీ ఆ బూడిద కొంచెం తిని నెక్స్ట్ రాసుకుని వాళ్ళంతా రాసుకుని వస్తా ఉంటే భక్తులు తడిపట్టుతూ పోతారు,
తడి బట్టలతో స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్తారు.
దర్శనం పోతారు. అలాంటి వాళ్ళకి ఆ తడిపట్ట పోయి ఆ దర్శనం చేసుకుని వచ్చి మళ్ళీ ఒక 5-6 పుణ్యాలు తిరగగానే ఆమె పుత్ర సంతానం కలుగుతుంది.
సంతానం లేని వాళ్ళు అక్కడ చేసుకుంటే సంతానం కలిగింది.
ఆ విధంగా చేసుకుంటే సంతానం కలుగుతుంది. ఈ యొక్క మధుమతి అమ్మవారు ఇక్కడ పైన దత్తాత్రేయ స్వామి, ఇది రంగనాయక స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవారు ఉన్నది. ఈ స్వామి వారికి అక్కడ చౌడేశ్వరి ఉంది, ఆ అమ్మవారు.
అక్కడ చౌడేశ్వరి అమ్మవారు.
ఈ వచ్చే భక్తులు అక్కడ చౌడమ్మ దగ్గర పోయి ఆటలు మేటలు పోసుకొని అక్కడే తిని అక్కడ నుంచి అటే వెళ్ళిపోతారు, ఇంకా మళ్ళీ ఇటు రారు. ఇక్కడ మాత్రం కౌసు మత్తు అనేది తెలియకుండా నిశ్శబ్దంగా పాటిస్తా ఉన్నారు. ఇది యతో తపో స్థలం దీని నామకరణం కాబట్టి ఎత్తిపోతలని టూరిజం వాళ్ళు మార్చారు. ఇది కృతాయోగంలో ఉంది గుడి, ఇప్పటికే కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్న పూర్వకాలం గుడి.
సుమారు ఎన్ని సంవత్సరాలు నుంచి ఉందని, సుమారు ఎన్ని సంవత్సరాల కింద ఉందంటారు?
ఓ కృతయోగంలో ఇది మన రాముడు పుట్టక ముందే ఉన్నాయి.
రాముడు పుట్టక ముందే ఉంది.
అలాంటిది ఈ వరకైనా ఈ ప్రజలందరూ ఇప్పుడు కొంతమందికి యూట్యూబ్ లో ఈ దేవుని కొంత సూర్యుడు కూడా భక్తి వస్తా ఉన్నారు, పూజ చేసుకుంటున్నారు. మా వాడు 24 గంటలు వస్తుంది, నైట్ పగలు నిద్ర చేసుకొని పండుకొని ఆ స్వామివారిని భజన చేసుకొని ఆ మాల లేకుండా ఇప్పుడు ఎంతో మంది ఉరిముడితో ఇరుగు వస్తారు. రేపు 26కి పెద్ద తిరునాళ్ళు
26వ తారీఖు ఉత్సవాలు చేస్తారు ఇక్కడ స్వామివారికి.
చేస్తారు. ఆయన పుట్టినరోజు పురుడు మహిళ స్నానం చేయడానికి కోటి ఏళ్ళ కొద్దిగా మంది వస్తారు, కొద్ది
వేల కొద్ది భక్తులు వస్తుంటారు.
వేలాది మంది భక్తులు వస్తారు. రేపు ఆ స్వామి వారిని దర్శుకొని ఆ చిన్న ప్రసాదం చేసి తీర్థ పదార్థాలు తీసుకుని స్వీకరించి పోతారు. ఇది మా యొక్క కుల ఆచారం. దీంట్లో ఈ స్వామివారి మహిమలు ఇది ఈసారి మాకు నమ్మకం అవుతూ ఉంటాయి.
అదేలే, thank you స్వామి, మీకు తెలిసిన సమాచారం మాకు అందించినందుకు.
నేను 95లో వచ్చాను ఇక్కడికి.
ఇక్కడికి
నేను వడితే ఆ దత్తు నా పేరు దత్తు.
ఒకటి దత్తు మీ పేరు. మీరు ఎక్కడ
నాది నెల్లికల్లు నాగార్జున సాగర్ అవతల తెలంగాణ.
నెల్లికల్లు నాగార్జున అవతల.
నేను వచ్చి 95లో వచ్చాను. నా గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, అది ఒక కళ వస్తే దాన్ని వదిలేసి దీంట్లో వచ్చి ఇప్పుడు దీంట్లో
గవర్నమెంట్ ఉద్యోగం వదిలే కూడా మీరు స్వామివారికి సేవ చేసుకుంటున్నారు ఇక్కడ ఉంది.
సేవ చేస్తున్నాను. ఇప్పుడు నేను వచ్చి 28 సంవత్సరాలు దీంట్లో నేను
28 సంవత్సరాలు ఇక్కడ చేరి.
బద్రి అవన్నీ యాత్ర చేశాను, మొత్తం బద్రీనాథ్ కేదార్నాథ్ ఇవన్నీ యాత్ర చేసి వచ్చాను. 12 సంవత్సరాలు తిరిగాను ఆ యాత్ర.
అదేలేండి.
సరే నేనా సద్గురు భగవాన్ గారి.
ఓకే. వెళ్ళడానికైతే సింపుల్గా 600 మీటర్లు దిగాలి, కానీ ఎక్కేటప్పుడు మాత్రం చుక్కలు కాని వస్తున్నాయి. చాలా గసగా ఉంది. మీ కంటెంట్ కోసం మంచి మంచి వీడియోలు కంటెంట్ కోసం చాలా కష్టపడుతున్నా. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ మాత్రం నొక్కండి ఖచ్చితంగా. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అమ్మా కాసేపు కూర్చుంటా ఫ్రెండ్స్, చేత కావట్లేదు.